JKC weekend news కు తిరిగి స్వాగతం. srikakulam పట్టణం బలగా భూబొమ్మ నగరంలో చందనోత్సవం కన్నుల పండుగగా బుధవారం జరిగింది. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ ఈ ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఉరుసు మహోత్సవం అందరికీ ఒక పండుగ అని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ బుధవారం నిర్వహించిన కార్యక్రమంలో తెలిపారు. 11వ దినంలో భాగంగా 1వ వార్డులో గల స్థానిక బలగ భూబెమ్మ నగర్ దర్గాలో ఖురాన్ పఠనం సందల్ 11 గంటలకు చందనోత్సవం లంగర్ వింద్ నిర్వహించారు. ఈ చందనోత్సవంలో ముఖ్య అతిథిగా srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని ప్రసంగించారు. ఫతేషా బీబీ అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ప్రతి ఏటా ఈ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉండటం హర్షణీయమని అభినందించారు. ఇందులో తనను కూడా భాగస్వామ్యం చేయటం చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే శంకర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి చందన మహోత్సవ విశిష్టతను తెలుసుకున్నారు. మూలపేట పోర్టు పునరావాసంపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. పునరావాసితులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని చెప్పారు. మూలపేట పోర్టు నిర్మాణానికి సంబంధించి పునరావాస అంశాలపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షతన జిల్లా స్థాయి కమిటీ సమీక్షా సమావేశం బుధవారం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ఈ సమావేశంలో టెక్కలి ఆర్డీఓ, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. సమావేశంలో పునరావాస గ్రామాల నిర్మాణం, స్థలాల కేటాయింపు, మౌలిక వసతులు, గృహ నిర్మాణాలు, తాగునీటి సరఫరా వంటి అంశాలపై చర్చించారు. తాగునీటి సరఫరా, రహదారి అనుసంధానం, పునరావాస ప్రక్రియ, విశేష గ్రామాల పరిధిలోని ఖాళీ స్థలాల వినియోగంపై అధికారులు చర్చించారు. పోర్టు రహదారికి సంబంధించిన న్యాయపరమైన అంశాలు, రైల్వే మార్గంలో చేయాల్సిన సాంకేతిక మార్పులపై సమీక్షించారు. ఇతర శాఖల సమన్వయంతో జరుగుతున్న పనుల వివరాలను అధికారులు కమిటీకి సమర్పించారు. ఈ సమావేశంలో డిఆర్డీఏ ప్రాజెక్టు అధికారి కిరణ్ కుమార్, పంచాయతీరాజ్, నీటిపారుదల, రోడ్లు, భవనాల శాఖ అధికారులు పాల్గొన్నారు. srikakulam జిల్లా 75వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించేందుకు స్వచ్ఛంద సంస్థలు, అధికారులు కృషి చేయాలని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. ఈ మేరకు కలెక్టరేట్ సమావేశ మందిరంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన సదస్సుకు ఎమ్మెల్యే హాజరై పలు సూచనలు చేశారు.
srikakulam జిల్లా ఏర్పడి 75 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆగస్టు 13 నుంచి 15వ తేదీ వరకు జరిగే వజ్రోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం సన్నద్ధమవుతోంది. గురువారం కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ అధ్యక్షతన ఈ ఉత్సవాల ఏర్పాట్లపై సమీక్షా సమావేశం జరిగింది. ఇందులో srikakulam ఎమ్మెల్యే గుండ్రు శంకర్, జిల్లా ఉన్నతాధికారులు, వివిధ రంగాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ 3 రోజుల పాటు జరిగే వేడుకలు జిల్లాలోని సాంస్కృతిక, చారిత్రక, ఆదివాసీ వారసత్వాన్ని ప్రతిబింబించేలా ఉండాలని తెలిపారు. శోభాయాత్రకు బదులు 5,000 మందితో మారథాన్, యువజన క్రీడలు, సమ్మిట్, విద్యార్థుల కోసం చరిత్ర, క్విజ్, వ్యాసరచన పోటీలు, పైలాన్ ప్రారంభోత్సవం, ఆదివాసీ కళల ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, డ్వాక్రా బజార్, ఫుడ్ స్టాల్స్ వంటివి ప్రధాన ఆకర్షణగా ఉండనున్నాయి. ప్రత్యేకంగా జిల్లాకే తలమానికంగా నిలిచే వంటలు, మన జిల్లాకే ప్రత్యేక ఆకర్షణగా నిలిచే గ్రామీణ పోటీలు నిర్వహించడం కోసం కమిటీ ఏర్పాట్లు చేస్తోంది. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనున్న ఈ ఉత్సవాల్లో ఎలాంటి అసౌకర్యం కలగకుండా ట్రాఫిక్, భద్రత, మెడికల్, తాగునీరు, విద్యుత్ తదితర ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను జేసీ ఆదేశించారు. జిల్లా ప్రత్యేకతలను, సంస్కృతిని ప్రతిబింబించేలా ప్రతి కార్యక్రమం ఉండాలని ఎమ్మెల్యే శంకర్ సూచించారు. ఈ సందర్భంగా ఆహ్వాన కమిటీ, సావనీర్ కమిటీ, సాంస్కృతిక కమిటీ, ఆతిథ్య కమిటీలను ప్రకటించారు. సావనీర్ పత్రికలో జిల్లా కీర్తి తీసుకొచ్చిన వ్యక్తులు, స్వాతంత్ర సమర యోధులు, కీర్తిశేషుల జీవిత విశేషాలు పొందుపరచాలని తెలిపారు. అరసవల్లి రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందేలా నిర్వహించినట్లే ఈ వజ్రోత్సవాలు కూడా గొప్ప స్థాయిలో ఉండాలన్నది మన లక్ష్యమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. సమావేశంలో అసిస్టెంట్ కలెక్టర్ దొనక పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, పలు శాఖల అధికారులు, ఆధ్యాత్మిక, కళా, సేవా రంగాల ప్రతినిధులు, సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
శ్రావణ మాసం మూడో శుక్రవారం ప్రత్యేక పూజలకు జిల్లా వ్యాప్తంగా దేవాలయాలు, అమ్మవారి పీఠాలు సిద్ధమయ్యాయి. వరలక్ష్మి వ్రతం ప్రతి ఇంటా నిర్వహించేందుకు మహిళలు పూజా సామగ్రి కొనుగోలుతో మార్కెట్ కిటకిటలాడింది.
జిల్లా అంతటా శ్రావణ మాసం శోభ ఉట్టిపడుతోంది. శుభప్రదమైన ఈ మాసంలో మహిళలకు అత్యంత ప్రీతికరమైన రోజు శుక్రవారం రానే వచ్చింది. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఎంతో పవిత్రమైనదిగా మహిళలు భావిస్తారు. ఈ క్రమంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం ఆనవాయితీ. ఇక శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లోనూ, ప్రతి హిందూ గృహంలోనూ వరలక్ష్మి వ్రతాలు వైభవంగా చేస్తారు. ఇళ్లల్లో వరలక్ష్మి వ్రతాలు, సామూహిక కుంకుమార్చనలకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో గురువారం ఎక్కడ చూసినా వరలక్ష్మి వ్రతం పూజలకు అవసరమైన సామగ్రి కొనుగోలుకు వచ్చిన వారితో మార్కెట్ సందడి కనిపించింది. బంగారు, వస్త్ర, పూల, కిరాణా, కూరగాయల దుకాణాలు కిటకిటలాడాయి. ఇక జిల్లా వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లోని అమ్మవారి పీఠాల్లోనూ వరలక్ష్మి వ్రతానికి సన్నాహాలు పూర్తి చేశారు. సంప్రదాయబద్ధంగా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించేందుకు ప్రతి గృహం సిద్ధమైంది. మహిళలు అత్యంత పవిత్రంగా భావించే వరలక్ష్మి వ్రతం శోభతో జిల్లా కళకళలాడుతోంది.
అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడలోని తన క్యాంపు కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆయన వినతులు స్వీకరించి పరిష్కారానికి ఆదేశించారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శుక్రవారం టెక్కలి నియోజకవర్గం నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని వినతులు అందాయి. నూతన పింఛన్లు మంజూరు చేయాలని, నూతన గృహాలు మంజూరు చేయాలని ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతులు అందుతున్నాయని అన్నారు. త్వరలో మంజూరు చేయడం జరుగుతుందని ప్రజలకు వివరించారు. ప్రజల నుంచి వచ్చిన వినతులను పరిశీలించి సంబంధిత అధికారులతో చరవాణిలో మాట్లాడి త్వరితగతిన ప్రజలకు మేలు చేసే విధంగా సత్వర చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
విధుల్లో అలసత్వం లేకుండా అధికారులు పనిచేయాలని సూచించారు.
శ్రావణ శోభతో srikakulam జిల్లా కళకళలాడింది. దేవాలయాలతో పాటు అమ్మవారి పీఠాల్లో మహిళా భక్తులు వరలక్ష్మి వ్రతం నిర్వహించి కుంకుమ పూజలు చేశారు.
శ్రావణ మాసంలో మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నోచే నోము వరలక్ష్మి వ్రతం. ఈ మాసంలో వచ్చే మూడో శుక్రవారం రోజున ఈ వ్రతం ఆచరిస్తే భర్త, కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఆయుష్ బాగుంటాయని ఓ విశ్వాసం. ఈ మేరకు శ్రావణ మాసం మూడో శుక్రవారం పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లోని అన్ని పుణ్యక్షేత్రాలు, అమ్మవారి పీఠాలు ఆధ్యాత్మికత శోభతో కళకళలాడాయి. ఇంటి వద్దే మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని, కుంకుమ పూజలు నిర్వహించారు. నగరంలోని పాత srikakulam చెందిన వెలిసిన సంతోషిమాత ఆలయంలో కుంకుమ పూజలు శ్రావణ మాసం మూడో శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే మహిళా భక్తులతో ఆలయ ప్రధాన అర్చకులు మోదుకూరి కిరణ్ శర్మ కుంకుమ పూజలు చేయించారు. భక్తులు అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అమ్మవారికి క్షీరాభిషేకం చేశారు. నగరంలో మొండేటి వీధిలో శ్రీ లలితాదేవి సహిత శివకామేశ్వర వారి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి అవతారంలో దర్శనమిచ్చారు. తెల్లవారుజాము నుంచే మహిళా భక్తులు సామూహిక కుంకుమార్చనలు చేశారు. నగరంలో 7 రోడ్ల కూడలి వద్ద ఉన్న కనకదుర్గమ్మ ఆలయంలోను, నానుబాల వీధిలోని విజయదుర్గాదేవి, రామలక్ష్మణ కూడలి వద్ద ఉన్న దుర్గా మహాలక్ష్మి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. ఎచ్చెర్ల మండలం కుంచాల కురమయ్యపేటలోని దేవి ఆశ్రమంలో శ్రీచక్ర మేరువులకు కుంకుమ పూజలు, లలిత సహస్ర పారాయణం, వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఏడాది కాలంలో తన నియోజకవర్గం తరపున పేదలకు అవసరమైన వైద్య సహాయం నిమిత్తం 1,37,00,000 సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు చేయించినట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. పేదలకు ప్రభుత్వం అండగా నిలుస్తోందని ఆయన పేర్కొన్నారు. నిమ్మాడ కార్యాలయంలో శనివారం 18 మంది లబ్ధిదారులకు 23,44,463 రూపాయలకు చెక్కులను మంత్రి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అనారోగ్య పరిస్థితులతో ఆర్థికంగా సతమతమవుతున్న పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి వరం లాంటిదని వ్యవసాయ శాఖ మంత్రి అన్నారు. పేదలకు అండగా నిలుస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి ఇప్పటి వరకు 81 మంది లబ్ధిదారులకు 1,30,00,000 రూపాయలు చెక్కుల రూపంలో అందించడం జరిగిందని పేర్కొన్నారు. వైద్య ఖర్చులు భారమై ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి జీవితాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి వెలుగులు నింపుతుందని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలకు అన్ని విధాలా మేలు చేసేలా పనిచేస్తోందన్నారు. వైద్య ఖర్చులతో ఆర్థిక వ్యవస్థలు పడుతున్న ప్రజానీకానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఆపన్న హస్తంలా నిలుస్తోందన్నారు. గత ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి సహాయ నిధులు సైతం పక్కదారి పట్టించారని ఆరోపించారు. రాష్ట్రంలో సుమారు 400 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధిని అందించడం జరిగిందని అన్నారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు ఈ సందర్భంగా మంత్రికి, లబ్ధిదారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సోదర సోదరీమణుల అనురాగానికి ప్రతీకగా రక్షాబంధన్ నిలుస్తుంది. ఆత్మీయతలను పెంపొందించే దిశగా రాఖీ పండుగ జిల్లా వ్యాప్తంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించుకున్నారు. అలాగే జంధ్యాల పౌర్ణమిని ఘనంగా జరుపుకున్నారు. శ్రావణ పౌర్ణమి పర్వదినం రోజున జరుపుకునే రాఖీ పండుగ తోబుట్టువుల అనుబంధానికి ప్రతీక. ఇంటి ఆడపడుచును మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఆదరించే సంస్కృతి మనది. దానికి ఘనమైన నిదర్శనమే రక్షాబంధనం. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలను ఇనుమడింపచేసే ఈ పండుగలో భారతీయ కుటుంబ వ్యవస్థ ప్రాధాన్యం ప్రకటితమవుతుంది. ఆడపిల్లల విషయంలో అన్నదమ్ములు ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలో గుర్తు చేస్తుంది. భారతీయ ధార్మిక గ్రంథాల్లోని వివిధ ఘట్టాలు రాఖీ పండుగ ప్రాశస్త్యానికి నిదర్శనాలుగా నిలుస్తాయి. త్రేత ద్వాపర యుగాల్లో అక్క చెల్లెళ్లే కాకుండా మాతృమూర్తి, అర్ధాంగి, ఇతర బంధువర్గ మహిళలు కూడా పురుషులకు రక్ష కట్టడం ఆనవాయితీ. కాలక్రమంలో ఆ సంప్రదాయం సోదరి సోదరుల మధ్య రక్షాబంధనానికి పరిమితమైపోయింది. రాఖీ పండుగను జిల్లా వ్యాప్తంగా ప్రతి ఇంట ఆనందోత్సాహాలతో శనివారం నిర్వహించుకున్నారు. సుదూర ప్రాంతాల్లో ఉన్న సోదర సోదరీమణులు కలుసుకుని రాఖీలు అన్నదమ్ములకు కట్టి తమ బంధం కలకాలం నిలవాలని, ఒకరికొకరు రక్షగా ఉండాలనే ఆకాంక్షను వ్యక్తం చేసుకున్నారు. జిల్లాలోని పలువురు ప్రజా ప్రతినిధులు అధికారుల వద్దకు, ఆయా పార్టీల ప్రతినిధుల వద్దకు వెళ్లి రాఖీలు కట్టి సోదరుల ఆశీర్వాదం తీసుకున్నారు. ఓం శాంతి బ్రహ్మకుమారిస్ బృందం పలువురు ప్రజా ప్రతినిధులు అధికారుల వద్దకు వెళ్లి రాఖీలు కట్టారు. అలాగే పలు స్వచ్ఛంద సంస్థలు రాఖీ వేడుకను అనాథ వృద్ధాశ్రమాల్లో నిర్వహించాయి. సోదర సోదరీమణుల భావం మానవత్వపు విలువలను పెంపొందిస్తుందని తెలిపారు. రక్షాబంధన్ పండుగకు జంధ్యాల పూర్ణిమ, భద్ర అని కూడా పిలుస్తారు. జంధ్యం వేసుకునే సామాజిక వర్గాలనే ప్రత్యేకంగా పూజలు నిర్వహించి గాయత్రి మంత్రం జపిస్తూ తమ గృహాల్లో నూతన జంధ్యాలను ధరిస్తారు. JKC WEEKEND NEWS ఇంతటితో సమాప్తం. వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.